సాయితో జీవితం మారిన చిన్నారి లక్ష్మి కథ. అనగనగా ఓ ఊరిలో లక్ష్మి అనే పదకొండు సంవత్సరాల అమ్మాయి ఉండేది. ఆమె తండ్రి ఒక బ్రాహ్మణుడు, చదువుకున్నవాడు కానీ చాలా పేదవాడు. లక్ష్మి మంచి మనసున్న అమ్మాయి. కాని ఇంట్లో దరిద్రం ఎక్కువ. ఒక రోజు తల్లి తీవ్రంగా అనారోగ్యంతో పడిపోగా, ఆమె కన్నీళ్లు పెట్టుకుని దేవుడిని ప్రార్థించింది. దేవుడా, అమ్మను కాపాడు. నేను నీ సేవ చేస్తా. అంతే. ఆ రాత్రి ఆమెకు కలలో ఓ తెల్లటి గడ్డం ఉన్న వృద్ధుడు కనిపించాడు. ఆయనే సాయిబాబా. ఆయన ఇలా అన్నారు, అమ్మాయి, నా వద్దకు రా, షిరిడీకి రా, నీకు ఆశీర్వాదం ఉంటుంది. లక్ష్మి ఉదయాన్నే తండ్రిని అడిగి షిరిడీకి వెళ్ళిపోయింది. షిరిడీలోకి అడుగు పెట్టగానే లక్ష్మి గుండె ఆనందంతో కొట్టుకుంది. అక్కడ పల్లకీలాగా ఉన్న మసీదు దగ్గరే బాబా కూర్చున్నారు. ఆయన నల్ల వస్త్రం ధరించి మట్టికుండలో అన్నం కలుపుతున్నారు. పక్కనే మంట వేస్తూ ఉన్నారు. లక్ష్మిని చూసిన బాబా చిరునవ్వుతో అన్నారు, అమ్మాయి, నీవు నన్ను వెతుక్కుంటూ వచ్చావు. నీ తల్లి క్షేమంగా ఉంటుంది. నీవు ఇక్కడే ఉండి కొంతకాలం ధర్మ సేవ చెయ్యాలి. ఆమె ఆశ్చర్యపోయింది. ఆమె ఏమీలేదు అన్నా బాబా అన్నీ తెలిసినట్టు చెప్పారు. ఆమె రోజూ బాబాకు సాయం చేస్తూ ఉండేది. పూజా సామాగ్రి తెచ్చేది. గుడి ప్రక్కన శుభ్రంగా ఉంచేది. ఒకరోజు బాబా అడిగారు, లక్ష్మి, దేవుడు అంటే నీకు అర్థం ఏమిటి? ఆమె బుద్ధిగా చెప్పింది, మనకు సహాయం చేయేవాడు దేవుడు. బాబా నవ్వారు. అయితే నీవు కూడా సహాయం చేస్తే నీవు కూడా దేవుడివే కదా? ఆమె ఆశ్చర్యపోయింది. అప్పటినుండి బాబా ప్రతిరోజూ చిన్న చిన్న విషయాల్లో జీవితం నేర్పారు. కోపం తగ్గించుకోమని, ఎదుటివారిని జాలిగా చూడమని, దానం అంటే ధనం కాదు, మంచి మాట, చిన్న సహాయం కూడా దానమేనని. ఒక రోజు బాబా మసీదు ప్రక్కన నిద్రలో ఉన్నారు. లక్ష్మి వచ్చి అడిగింది, బాబా, నా తల్లి ఎలా ఉంది? నాకు కలలో వచ్చినట్టు మీరు ఆమెను కాపాడతారని చెప్పారు. బాబా కళ్ళు మూసుకుని మెల్లగా అన్నారు, నీ ప్రేమతోనే ఆమె ఆరోగ్యంగా మారుతోంది. ఈ రోజు సాయంత్రం మిగతా భక్తులతో కలిసి మజ్జిగ పంచిపెట్టు. అది సేవ. లక్ష్మి ఆనందంతో మజ్జిగ పంచింది. అదే రోజు సాయంత్రం ఆమెకు ఇంటి నుంచి శుభవార్త వచ్చింది, తల్లి కళ్ళు తెరిచి మాట్లాడిందని. తరువాత లక్ష్మి షిరిడీలోనే ఉండిపోయింది. బాబా చెప్పిన బోధలను పాటిస్తూ భక్తులకు అన్నం పెట్టే వ్రతం చేసేది. ఆమె పేరు బాబా భక్తులలో ప్రసిద్ధి పొందింది. ఆమె ఒక్కసారి అన్నది, నిజమైన దేవుడిని వెతకాల్సిన అవసరం లేదు. మన భాష, మన మనసు దేవుణ్ణి తయారుచేస్తాయి. సాయి బాబా నాకు అర్థం చేసిన దేవుడు. ఈ కథ బోధించేది ఏమిటంటే, పిల్లలకు, పెద్దలకు సాయి బాబా బోధనలు చాలా సరళంగా ఉంటాయి. సహాయం చేయడం వల్ల మనిషి దేవుడిలా మారతాడు. విశ్వాసంతో ప్రార్థించినప్పుడే ఫలితం దక్కుతుంది. సేవలో శ్రద్ధ ఉంటే దేవుడు మన జీవితంలో ప్రత్యక్షంగా ఉంటాడు.